రాజుగారు లీక్స్ అది వేరే ఎవరైనా చేసి ఉంటే బాధపడేవాడినేమో. రాజుగారు చేసేసరికి కొంచెం సారే చెప్పారు కాబట్టి కొంచెం అఫీషియల్గా చెప్పినట్టే అనిపించింది. బయట ఎవరైనా చేసి ఉంటే కొంచెం ఎక్కువ కంగారు పడి ఉండేవాడిని. కొంచెం అఫీషియల్గానే అనౌన్స్ చేశారు అనిపించింది. బట్ ఇమీడియట్గా తొందరగా ఇవ్వాలనుకున్నాం, కొంచెం షూట్లో పడి కొంచెం లేట్ చేసాం. యాక్చువల్లీ నాకు ముహూర్తం జరగడానికి ముందే ఈ వీడియో ఇచ్చి ఆ తర్వాత షూట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ అప్పుడు కుదరలే, కొంచెం ఇమీడియట్గా షూట్కి వెళ్ళాలనుకోవటం, ఆ తర్వాత షూట్ హడావుడిలో పడిపోయి ఇప్పుడు కొంచెం లేట్ అయింది. కానీ మొత్తం మీద ఇప్పటికి కూడా అసలు రౌడీ జనార్దన్ అంటే ఏంటో అర్థమైంది అని నా ఉద్దేశం.
విజయ్ దేవరకొండ
ఈ ఒక్క రోజులో జరిగింది కదా సార్, ఇద్దరం కలిసి మొదలుపెట్టాం కదా, ప్రతి అక్షరం ప్రతి పదం ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని, హీఈస్ టూ పర్టికులర్, నేను ఎలా మాట్లాడానో అలాగే రావాలి అని ఆయన చాలా పర్టికులర్ ఉన్నారు మొదటి నుంచి. రాజుగారు కానీ విజయ్ గారు కానీ ఒక అక్షరం కూడా వేరేలా రావడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల నేను కొంచెం ఎక్కువ డిస్కస్ చేసి ఆయన ఎక్కువ నేర్చుకొని, బట్ మీరు అన్నట్టు బ్యూటిఫుల్ మూమెంట్ ఏంటంటే there is a scene సినిమాలో ఎయిట్ మినిట్స్ కంటిన్యూస్గా మాట్లాడే సీన్ ఉంది. ఫస్ట్ డే అదే షూట్, మరి ముందు వర్క్షాప్ అయింది, అన్నీ అయ్యాయి అని బాగా మాట్లాడుతున్నారు, ఎగ్జైటెడ్ ఉన్నాను. బట్ షూట్కి ఒకరోజు ముందే వెళ్ళాం మేము, మహారాష్ట్రలో షూట్ చేసాం. ఒకరోజు ముందే ఆయన సెట్కి మేము అక్కడ వర్క్ చేస్తున్నాం, ఇంకా రేపటికి వచ్చి అక్కడ ఏ లొకేషన్లో అయితే షూట్ చేస్తున్నామో అక్కడ కూర్చొని ఆయన డైలాగ్స్ చెప్పడం మొదలుపెట్టారు. సో ఆ మూమెంట్ అంటే నేను ముందు ఎంత వర్క్షాప్ చేసినా కానీ ఆ మూమెంట్ వింటున్నప్పుడు నాకు షూట్ కంటే ముందు రోజే అది బాగా అనిపించింది, చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది.
పోయి ఉండొచ్చు. సినిమా క్యారెక్టర్ని బట్టి బిహేవ్ చేస్తారు కాబట్టి సినిమా క్యారెక్టర్ బట్టి చెప్పుంటాడు. ఇంకా రవి చెప్తే బాగుంటుంది దానికి.
సార్ నేను యంగ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళని రెచ్చగొట్టడానికి నేను ఏదైనా మాట్లాడచ్చు, కానీ నేను అది కరెక్ట్ కాదని నాకు తెలుసు. అలాగే మీడియా ఉన్నారు, ఇంతమంది ముందు అలాంటి పదం యూజ్ చేయకూడదు అనే సంస్కారం ఉంది. కానీ ఆ పాత్ర మనకి కర్ర పట్టుకున్నోడే ఎన్ని బూతులు మాట్లాడతాడో తెలుసు, కత్తి పట్టుకున్నాడు, ఒళ్ళంతా రక్తం పూసుకున్నాడు, అంతకంటే పద్ధతిగా ఎలా మాట్లాడతాడు అనేది అర్థం కాదు.
చెప్పాను, ఓన్లీ రౌడీ జనార్దన గురించి మాట్లాడాను. నెక్స్ట్
రాజుగారు రాజుగారు బేసిక్గా రాజుగారు
ఒక రోజు ఖర్చే, ఒక రోజు షూటింగ్కు మాకు ఎంతైతే స్పెండ్ చేస్తాం అంతే. సో జనరల్గా దానికి మేము చాలా ఆలోచిస్తాము, ఏంటి రవి ఒక రోజు నాకు షూటింగ్ పెరుగుతుంది అంటే రవి వచ్చి నన్ను చాలా సింపుల్గా కన్విన్స్ చేసింది, వైట్ షాట్ ఉంది కదా సార్, ఆ సినిమాలో షాటే అదే వాడుతున్నాను, అంతకుముందు మట్టుకే హాఫ్ డే షూట్ దీనికోసం స్పెండ్ చేస్తున్నాను, అది సినిమాలో వాడే షాటే.
సో బడ్జెట్ అదే మీరు ఓపెన్గా చెప్తారు కాబట్టి గ్లిమ్స్.
ఒకరోజు కలెక్షన్, ఒకరోజు ఎక్స్పెండిచర్ అన్నాను కదా, ఈ సినిమా ఎన్ని రోజులు తీస్తే అందులో ఒక రోజు ఎక్స్పెండిచర్.
రవి గారు అండ్ ఏంటి ఈ ఈ ఈ ఈ ఈ స్టోరీతో కూడా మీరు ఎక్కువ ట్రావెల్ అయ్యారని విన్నాం. చాలా ఇయర్స్ నుంచి రౌడీ జనార్దన్ రౌడీ జనార్దన్ అని చెప్తున్నారు ఇండస్ట్రీలో కూడా మీ గురించి.
ఇది గ్యాప్ తర్వాత రావట్లేదు సార్, నా మొదటి సినిమా కొంచెం తొందరగా వచ్చింది.
అనుకుని మొదలు పెట్టాల. నేను ఒక వెబ్ సిరీస్ తీద్దాము, దాని నుంచి వర్క్ నేర్చుకుందాము, ఆ తర్వాత ఈ కథ చెప్పాలి అని ఉంది. అనుకోకుండా అది బాగా వచ్చిందని అందరూ కలిసి దాన్ని నా టీం అందరూ కలిసి దాన్ని సినిమా చేశారు. సో టెక్నికల్ ఇది నా ఫస్ట్ సినిమా, అది అది యాక్సిడెంట్. సో దీనికి నేను ఇంకా నేర్చుకోవాలి అని అనుకున్నానండి. ఎక్కువ టైం ఎందుకు తీసుకున్నానంటే ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది. రైటింగ్లో కానీ మేకింగ్లో కానీ చాలా తెలుసుకోవాలి. ఫస్ట్ సినిమా అయిన వెంటనే అర్థమైంది నాకు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అండ్ ఈ క్యారెక్టర్తో మీరు అన్నట్టు నేను చాలా రోజులు జర్నీ చేసింది, ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ కథ మీదే ఉన్నాను, ఈ క్యారెక్టర్తోనే ఉన్నాను. ఇంకా మధ్యలో అశోకవనం చేశాను, కానీ నేను అశోకవనం డైరెక్ట్ చేయకపోవడానికి కారణం కూడా ఇదే, ఇదే నా నెక్స్ట్ సినిమా అవ్వాలి అని దానికి వేరే డైరెక్టర్ని అనుకున్నాం. బట్ కొంచెం టైం పెట్టాల్సి వచ్చింది అశోకవనంకి, కానీ మిగిలిన టైం మొత్తం ఈ ఆరేళ్లలో ఒక సంవత్సరం అశోకవనంకి పక్కన పెడితే ఐదేళ్ళు ఈ కథ మీద ఉన్నాను.
ఎస్పెషల్ గ్లిమ్స్ అయితే చాలా.
హీరోకి తను చెయ్యని క్యారెక్టర్లో ఇమిడినప్పుడు మనం సినిమా చూసేటప్పుడు అది మనం కొత్తగా ఫీల్ అవుతాం. Not only fans, ఫ్యాన్స్కి డబుల్ మీల్స్ అవుతుంది, మనకు ఫుల్ మీల్స్ అవుతుంది. సో ప్రేక్షకుడిగా మనం ఆ సినిమాను ఆస్వాదిస్తాం. అదే రౌడీ జనార్దన.
రాజుగారు కుర్రాడు కొత్త
పన్నెండు మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసిన మాకు తెలియదా?
సార్ ఇంతకు ముందు కూడా ఇలాగే అన్నారు మీరు. అంటే ఇంత ముందు కూడా ఇలాగే అన్నారు, అందుకని కొద్దిగా చూసుకుంటున్నారు
ఇంతకుముందు ఇంత భారీ సినిమా ఏ కొత్త డైరెక్టర్ చేతిలో పెట్టలేదుగా. అంటే యాభై ఎనిమిదిలో ఎన్నో అద్భుతాలు కూడా క్రియేట్ చేశాక ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటిది ఒక చిన్న సినిమా తీసిన డైరెక్టరే కదా. సో వాళ్ళు ఎప్పుడైతే కథ చెప్తారో వాళ్ళు ఎంత మటుకు ఇన్వాల్వ్ అయ్యి చేశారనే దాని మీదే రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చే వరకు నేను ఏం మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు ఏం మేము అద్భుతాలు వాళ్ళు మీసాలంటే కూడా వద్దురా బాబు మానేసే వరకు ఆగండి అంటున్నాం. మాకు ఆ క్లారిటీ ఉంది, ఆయన తీయగలుగుతాడు.
డైరెక్టర్ గారు.
వాళ్ళు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు. ఈస్ట్ గోదావరి సినిమా అంటే ఈస్ట్ గోదావరి నుంచి ఒక సినిమాటోగ్రాఫర్ని తీసుకురావాలంటే చాలా కష్టం. నాకేంటంటే ముఖ్యంగా మా సినిమాటోగ్రాఫర్ ఆయన ప్రేమను తీశారు. నేను ఫస్ట్ ఫిల్మ్ ఎలా తీశాను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. ఆయన ఫ్రేమ్స్ ఎలా పెట్టుకొని నేర్చుకొని ఎలా తీయాలి అని డిస్కస్ చేసి సినిమా తీశారు. సో ఈసారి అవకాశం కుదిరింది కాబట్టి రాజుగారిని అడిగి ఆయన్నే డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఆయన కథ చాలా నచ్చింది. ఇప్పటివరకు ఆయన ఎప్పుడు తెలుగు సినిమాలు చాలానే కథలు విన్నారు ఆయన, బట్ ఫార్చునేట్లీ ఈ కథ నచ్చి ఆయన ఫస్ట్ టైం తెలుగుకి వస్తున్నారు. అలాగే మిగతా టెక్నీషియన్స్ కూడా there universal వాళ్ళకి.
కానీ మన ఇవన్నీ నువ్వు మాట్లాడితేనే దాంట్లోకి వెళ్ళి ఏం వెతుకుదామని ట్రై చేస్తున్నావు నువ్వు, నాకు తెలియదా? సార్ నేను ట్వంటీ సిక్స్లో సిక్స్ ఫిలిమ్స్.
రిలీజ్ అవుతున్నాయా?
ఎస్,
అన్ని షూటింగ్లో ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం.
రాజు గారు
అవన్నీ ఒకటి ఒకటి చెప్తాను.
సార్ రాజు గారు సార్ ఫస్ట్
సార్
ట్వంటీ సెవెన్ Sankranti
ఆహా ట్వంటీ సిక్స్
ట్వంటీ సిక్స్ సంక్రాంతి రెండు వారాల్లో ఉంటే సినిమా అనౌన్స్ కదా ఇప్పటి వరకు.
నేను అన్నది మీరు డిస్ట్రిబ్యూషన్ అది ఉంది కదా,
అవన్నీ జరుగుతూ ఉంటాయి, అది వేరే.
అదే అడుగుతున్నాను నేను. ఉన్నామా మనం ఆ పనిలో?
రౌడీ జనార్దన టాపిక్ మాట్లాడదాం, అది కాదు.
రాజు గారు.
ఏ దాని మీద అయితే ఉన్నామో దాన్ని మనం ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయకపోతే, ఒక నిమిషం, నేను కంప్లీట్ చేస్తాను.
సార్ ఒకటి నిజమే, మీరు అన్నది ఏంటంటే సినిమాని తీసుకెళ్ళాలి. మేము.
ఏది నాకు అవసరం లేదు, అక్కడే ఉంది. అది విజయ్ కోసం రాసుకున్న డైలాగ్నే నాకు చూపించిందో అని చెప్పారు. రైట్ టైంలో నా కోసం రాసినట్టుంది ఆ డైలాగ్ అని. ఏదైనా ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్స్ని మేము welcome చేసేవాళ్ళం. ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఉన్నప్పుడు ఇక్కడ నిలబడాలి అంటే మేము సక్సెస్ డెలివరీ చేయాలి. మా పని ఏంటి, మంచి డైరెక్టర్ చెప్పిన కథను మాకు మా జడ్జిమెంట్తో సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సిన అరేంజ్ చేసి ప్రేక్షకుల దగ్గరికి సినిమా తీసుకెళ్ళడం మా మా డ్యూటీ. అలాగే ఫిఫ్టీ ఎయిట్ ఫిలిమ్స్ కంప్లీట్ చేసాం. హండ్రెడ్ ఫిలిమ్స్ తొందరలోనే ఆ నంబర్ కూడా ఇక్కడే చూస్తాము. హండ్రెడ్ ఫిలిమ్స్ కంప్లీట్ చేసి ఇందులో కూడా ఆ సెవెంటీ పర్సెంట్ సక్సెస్ పర్సెంటేజ్ ఎలా మెయింటైన్ చేయాలని వర్క్ చేస్తున్నాం.